ఈ కార్ రేసింగ్ ద్వారానే సచిన్ టెండూల్కర్ వారిని అనేక మంది బీజేపీ ఎంపీలు కూడా రావడం జరిగింది. ఆ ఒక్కరోజు దాంతోనే గల్లా జయదేవ్ గారు కూడా ఇక్కడికి దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలతో ఈవీ ఎలక్ట్రిక్ వెహికల్కి ఉపయోగపడే బా బ్యాటరీ సంస్థను పెట్టడం జరిగింది. అనేక కంపెనీలు ముందుకు రావడం జరిగింది. ఇట్లా చేసుకుంటా మేము పోతుంటే మీరు ఈ పార్టీని ఎట్లా చిదిమేయాలి, ఎట్లా ఒత్తాలి, కేటీఆర్ గారిని ఎట్లా ఇబ్బంది పెట్టాలి. ఇప్పుడు మళ్ళీ లోకల్ బాడీ ఎలక్షన్లు వచ్చినప్పుడు అన్నగారు చెప్పినట్టుగా మళ్ళీ ఈ ఫార్ములా కేసు ముందుకు వస్తుంది. ఏదైనా ఎలక్షన్స్ ముందు కానీ, ఏదైనా మీరు అనుకున్న పని చేయలేనప్పుడు కానీ ఏదో ఒక డైవర్షన్ రాజకీయాలు చేయడం అలవాటు అయిపోయింది. ఇప్పుడు తమిళనాడులో కూడా మన తర్వాత పోటీలు చేశారు, అక్కడ కూడా బ్రహ్మాండంగా చేశారు. మీరు యూపీలో చేశారు, మీ బీజేపీ ప్రభుత్వాలు కూడా ఎక్కడికక్కడ యాక్సెప్ట్ కూడా చేయడం జరిగింది. దీంట్లో ఇంకా చూస్తే ఇవి ఒక అద్భుతమైన మంచి ప్రోగ్రామ్. ఇది Telangana రాష్ట్ర ప్రజలే కాదు, దాదాపు నలభై తొమ్మిది నుంచి యాభై కోట్ల మంది ప్రజలు చూసినటువంటి పోటీలు ఇవి. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది పెట్టింది కాదు, బ్రహ్మాండంగా జరిగినటువంటిది. ఇంకా ముందు చేయాల్సింది. పక్కనే ఉన్నటువంటి రాష్ట్రం Telangana ఎంత బాగున్నది, ఇక్కడ ఎంత అనుకూలంగా ఉంటుంది, ఇక్కడికి గూగుల్ లాంటి సంస్థలు డాటా సెంటర్లు రాలేదు, ఉన్నటువంటి ఫ్యాక్స్కాన్ పోయింది. ఇంకా వీటన్నిటి మీద దృష్టి పెట్టండి గౌరవ ముఖ్యమంత్రి గారు. ఇక్కడ యాభై ఐదు కోట్ల రూపాయల లొట్ట పీస్ కేసుతోని ప్రజలను డైవర్ట్ చేసి BRS పార్టీని మీకు ఉండొచ్చు, కేటీఆర్ గారిని ఎట్లయినా జైల్లో వేయాలనేది అనుకున్నారేమో. కేటీఆర్ గారు దేనికి భయపడరు, BRS పార్టీ సైనికులు దేనికి భయపడరు. ఖచ్చితంగా సంసిద్ధంగా ఉన్నారు, పోరాటం చేస్తారు, న్యాయ పోరాటం చేస్తారు. న్యాయం మీద న్యాయ న్యాయ చట్టాల మీద నమ్మకం ఉంది, గౌరవం ఉంది. పోరాటం ఎక్కడ ఆగదు, BRS పార్టీ కూడా తగ్గదు కూడా. ఖచ్చితంగా పోరాడతాం, కొట్లాడతాం. మీకు మూడు సార్లు ఏసీబీకి సహకరించారు కేటీఆర్ గారు, మీరు పిలవగానే వచ్చారు. మళ్ళీ ఇప్పుడు గవర్నర్ గారు, మరి ఇక్కడ చోటాబాయి గారు చెప్పగానే బడాబాయి గారు ఈడీని కూడా మూవ్ చేస్తున్నారు.